ఇప్పటికే Telugudesam లో YSRCP వాళ్ల పెత్తనం నడుస్తుంది అనే అభిప్రాయం ప్రబలంగా ఉంది. అనేక చోట్ల YSRCP ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకత్వం అంతా ప్రభుత్వం మారగానే పార్టీ ఫిరాయించారు. కూటమి హయాంలోనూ పెత్తనం చేస్తున్నారు. ఇది సగటు Telugudesam పార్టీ శ్రేణులకి ఏమాత్రం రుచించట్లేదు. అనేక మంది గగ్గోలు పెడుతున్నారు. ప్రభుత్వం మారినా ఇంకా వాళ్లదే పెత్తనం నడుస్తుంది అని ఆందోళన చెందుతున్నారు. ఇసుక మాఫియా నుంచి లిక్కర్ వరకు అన్ని చోట్ల YSRCP హయాంలో ఉండగా చక్రం తిప్పినటువంటి వాళ్లే ఇప్పుడు కథ నడిపించేస్తున్నారు అన్నది కాదనలేని వాస్తవం. Telugudesam పార్టీలో ఇలాంటి ఆందోళన ఉండగానే ఇప్పుడు జనసేన పార్టీలో కూడా అదే వ్యవహారం కనిపిస్తోంది. జనసేన పార్టీ శ్రేణులు కూడా తాము ఇందుకేనా తమ పార్టీ కోసం కష్టపడి అధికారంలో తీసుకొచ్చింది అని వాపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ ఇక్కడే కాదు, ఏకంగా పార్టీ అధినేత ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి కనిపిస్తోంది. జనసేన పార్టీ తరపున, అందులోనూ పవన్ కళ్యాణ్ తరపున YSRCP నేతలే పెత్తనం చలాయించే పరిస్థితి వచ్చేసింది. ఇది ఏ మాత్రం రుచించని జనసేన పార్టీ శ్రేణులు తీవ్ర నైరాశ్యంలో మునిగిపోతున్నాయి. పవన్ కళ్యాణ్ కోసం అనేక రకాలుగా కష్టాలు పడి అనేక మంది నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొని తీవ్ర ఇబ్బందుల మధ్య సాగిన తమకు ఇప్పుడు మళ్ళీ అదే YSRCP వాళ్ళ పెత్తనం నెత్తిన పెడతారా అన్నది సగటు జన సైనికుడి ఆవేదన. పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు ఏడాదిన్నర పాటు అనపర్తి నియోజకవర్గం నుంచి వచ్చిన మర్రెడ్డి శ్రీనివాస్ అనే నాయకుడిని పవన్ కళ్యాణ్ ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన కనుసన్నల్లోనే అటు అధికారిక ఇటు పార్టీ కార్యకలాపాలన్నీ నిర్వహించారు. ఆయనకు పెద్దగా అధికారిక వ్యవహారాల్లో పట్టు చిక్కడం లేదని, పార్టీని గాడిలో పెట్టలేకపోతున్నారని, పైగా రాజకీయ ప్రత్యర్థులతో చేతులు కలిపి అనేక దందాలకు తెరలేపేస్తున్నారని ఒకటిగా చాలా ఆరోపణలు వచ్చాయి. దాంతో చివరికి ఆయన్ని సాగనంపేసి అనపర్తికి పరిమితం చేశారు. అలాంటి సమయంలో 5 మెన్ కమిటీ పేరుతో కొత్తగా ఒక కమిటీని ఏర్పాటు చేసి అందులో ఇప్పుడున్న ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, అదేవిధంగా ఎంపీ tangella uday srinivas, వాళ్ళిద్దరితో పాటుగా kakinada జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న డిసిసిబి చైర్మన్ tummala babu, వీళ్ళందరికీ తోడుగా YSRCP నుంచి అధికారం కోల్పోయిన తర్వాత జనసేన పార్టీలో చేరిన మాజీ ఎమ్మెల్యే pendem dorababu లాంటి వాళ్ళకి అవకాశం కల్పించారు. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా వ్యవహరించి సుమారు 20 ఏళ్లగా అక్కడి రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న దొరబాబుకి కీలకమైన పాత్ర లభించింది. అటు tangella uday srinivas, ఇటు tummala babu ఇద్దరి సహకారం కూడా ఉండడంతో ఇప్పుడు దొరబాబు పిఠాపురంలో అంతా తానే అన్నట్టుగా చక్రం తిప్పే పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి తుమ్మల బాబుకి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్కి పిఠాపురంలో అంత పెద్దగా గ్రిప్ ఉన్న దాఖలాలు లేవు. వాళ్ళిద్దరూ జనసేన శ్రేణుల మీద ఆధారపడాలే తప్ప ప్రజల్లో కానీ నియోజకవర్గంలోని అసలు వ్యవహారాల్లో కానీ పెద్దగా అనుభవం లేదు. అలాంటిది 20 ఏళ్ల పాటు పిఠాపురం రాజకీయాల్లో తలపండిన దొరబాబు 5 మెన్ కమిటీ పేరుతో అంతా తానే అన్నట్టుగా వ్యవహరించే పరిస్థితి వచ్చేస్తుంది. ఇది సగటు జనసేన శ్రేణులకి ఏమాత్రం రుచించట్లేదు. జనసేన శ్రేణులే కాదు, నేరుగా పవన్ కళ్యాణ్ కూడా తాను ప్రతిపక్షంలో ఉండగా ఇదే దొరబాబుని చాలా సూటిగా హెచ్చరించారు. ఆయన ఎలాంటి వ్యవహారాలు చక్కబెడుతున్నారో, ఏం సాగిస్తున్నారో, పిఠాపురంలో సాగిస్తున్న దందాలు ఎంత పెద్ద మొత్తంలో నడుస్తున్నాయో నడి రోడ్లో నిలబెడతాను అన్నట్టుగా పవన్ కళ్యాణ్ చేసిన సవాల్ కూడా ఉంది. అవన్నీ ఇప్పుడు మర్చిపోయి వాటిని పక్కన పెట్టి పెండెం దొరబాబుకే ప్రాధాన్యత ఇవ్వడం మీద, ఆయనకే ఇప్పుడు పెత్తనం అప్పగించడం మీద చాలామంది జనసేన కేడర్ కలత చెందుతున్నారు. తాము అదే pendem dorababu ఎమ్మెల్యేగా ఉండగా 2019 నుంచి 24 మధ్య అనేక అవస్థలు ఎదుర్కొన్నాం, అనేక సందర్భాల్లో కేసులు సహా వివిధ రకాల ఇబ్బందులు చవిచూసాం అని వాపోతున్నారు. అవన్నీ ఎదుర్కొన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పెండెం దొరబాబుకే పెత్తనం ఇచ్చి ప్రతి గ్రామంలో ఆయన అనుచరులనే ఇప్పుడు జనసేన పార్టీ పేరుతో మళ్ళీ కథ నడిపించే రీతిలో పరిస్థితి రావడం మీద జన సైనికుల్లో కలవరం మొదలైపోయింది. ఇక్కడ YSRCP అధికారంలో ఉన్న జనసేన పార్టీ అధినేత ప్రాతినిధ్యం వహిస్తున్నా నేరుగా మళ్ళీ వాళ్ళకే పెత్తనమా అనే మాట ఇప్పుడు సగటు జన సైనికుడి నోటి నుంచి వస్తోంది. ఇదేనా పవన్ కళ్యాణ్ తీసుకొచ్చే మార్పు అనే ప్రశ్న ఉదయిస్తోంది. పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే ఈ రీతిని చేస్తారా అని చాలామంది కలత చెందాల్సిన పరిస్థితి వస్తుంది. మొత్తంగా ఏమైనా పిఠాపురంలో కూడా ఇప్పుడు YSRCPకి చెందినటువంటి వాళ్ళ పెత్తనమే నడుస్తున్నటువంటి తరుణంలో రేపు ఎన్నికల ముంగిట మళ్ళీ వీళ్ళంతా సొంత గూటి వైపు పయనిస్తారా? మళ్ళీ రాజకీయంగా పరిస్థితులు మారితే తమ సొంత గూటిని చక్కదిద్దుకునే పనిలో పడిపోతారా? అప్పుడు జనసేన పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. మొత్తంగా ఏమైనా పిఠాపురంలో మారుతున్న రాజకీయాల్లో మళ్ళీ YSRCPకి చెందినటువంటి పాత నేతలే జనసేన పేరుతో పెత్తనం చేసే పరిస్థితి రావడం అన్నది ఒక ఆసక్తికర విషయంగా గమనించాల్సి ఉంటుంది.